రైతులకు ఇవాళ వాటర్ లేదు. ఉన్న వాటర్ డ్రా చేసుకోవడానికి ఇక్కడ ఊరు ఇవన్నీ ఇదంతా నానా కష్టంగా ఉంది.
మెయిన్ కెనాల్ కాదు, బాగుంటుంది.
మెయిన్ కెనాల్ ఏంటి, బ్రాంచ్ కెనాల్స్ ఏంటి, అసలు మెయిన్ కెనాల్ కెనాలా లేదు.
అది అసలు లేదు సార్.
అసలు సామర్లకోట కెనాల్ చూస్తే దారుణంగా ఉంది, కాకినాడ కెనాల్ అలాగే ఉంది.
దారుణంగా ఉంది సార్. లేదు
ట్రాక్టర్లు నడిచొచ్చండి పైన.
అదే మీ మీ ఉండే సమస్య మీకు ఉంది, మీకు మెయింటెనెన్స్ కానీ దీనికి కానీ.
మీరే
కానీ ఇప్పుడు మన సొల్యూషన్ ఏంటి?
ఐదు సంవత్సరాల నుంచి ఒక బిల్లు అవ్వలేదు.
కరెక్టే కరెక్టే ఆ సమస్య ఉంది. కాకపోతే ఇప్పుడు ఇమీడియట్గా రైతులకి ఏదో ఒకటి చేసి మనం ఇవ్వాలి.
సార్, అదే
కొంత సపోర్ట్ వీళ్ళు చేస్తారు, రైతులు రైతులు సపోర్ట్ చేస్తారు.
మా దగ్గర మాది సపోర్ట్ చేసుకుంటాం సార్.
అట్లీస్ట్ రైతులు సపోర్ట్ అయినా తీసుకొని మనం ముందుకెళ్తే ముందు తర్వాత దాన్ని మేము ఏం చేయాలి ఏంటనేది మనం గవర్నమెంట్లో మాట్లాడుకుని చేయాలి.
అలాగే సార్.
ఇమీడియట్గా
ఇప్పుడు ఎక్కడికైతే ప్లాన్ చేసుకుని వాళ్ళతో కలిసి ప్లాన్ చేస్తాం.
ఆర్అండ్బి వాళ్ళు వచ్చి ప్యాచ్ వర్క్లు అన్నా ఈ ఐదు సంవత్సరాల నుంచి రూపాయి పేమెంట్ అవ్వక కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర అసలు ఉన్న ఫండ్స్ ఏంటి, ఎన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి, ఏ విధంగా పే చేయాలనేది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే తప్పించి మనం ఏం చెప్పలేని పరిస్థితి.
అవునండి.
ఈ సిచ్యుయేషన్ టిపికల్ సిచ్యుయేషన్ తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఈ సిచ్యుయేషన్లో ఇమీడియట్ రిలీఫ్ మనం కొద్ది పబ్లిక్ సపోర్ట్తో కూడా ముందు మీరు ముందు మీరు మీరంటే మీరు కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తే వీళ్ళు ఉంటారు.
అలాగే సార్, ఇమీడియట్గా ఆప్షన్. అలాగే అలాగే
రైతు కమిటీ నాలుగు మూడు మండలాల్లోని వీళ్ళు.
సరే.